Ramoj టీవీకి స్వాగతం. నా పేరు దివ్య.
అక్రమ ఇంటి నిర్మాణాన్ని ఆపివేయాలి. అనంతపురం నగరంలోని నాలుగవ క్రాస్ అశోక్ నగర్ అమ్మవారి చెరువు వంక స్థలంలో డోర్ నెంబర్ పన్నెండు ఆరు వందల ఇరవై మూడు ఇంటికి సంబంధించిన సాహెబ్ బి పేరున ప్రభుత్వం ప్లాంట్ నెంబర్ పన్నెండు ఇంటి పట్టా ఇచ్చారు. కానీ తనకున్న కొలతల ప్రకారం కాకుండా వంక స్థలాన్ని అక్రమంగా ఇల్లు నిర్మించుకున్నారు. అధికారులు చూసి చూడనట్టు వ్యవహరిస్తున్నారని కాలనీ ప్రజలు ఆ స్థలంపై విచారణ జరిపి అక్రమ కట్టడం ఆపివేయాలని కలెక్టర్కు ఆర్జీ ద్వారా తెలిపారు. దానిపై స్పందించిన కలెక్టర్ మున్సిపల్ కమిషనర్కు ఆ స్థలంపై విచారణ జరిపించాలని ఆదేశించారు. వంకను మూసివేస్తూ కబ్జా చేసి అక్రమంగా ఇంటిని నిర్మించారని వారిపై చర్యలు తీసుకోవాలని స్థానిక ప్రజలు అధికారులను కోరారు.
వంక కట్టేసి పోకుండా ఎగతరం వస్తాయండి. మాకు నీళ్ళు అన్నీ ఇట్లా పోయేటట్లుగా చేయాలి సార్. ఇదే సాయిబీది ఇక్కడ ఉన్నది, ఆవిడ బాడిగింట్లో ఉందండి. ఎగతరం రాకోకుండా నీళ్ళు అన్నీను చేయాలి. మాకు కాలువ అంతా ఇరకాటం అయిపోయింది. ఇట్లా నీళ్ళు పోకోకుండా ఇట్లా అన్ని ఎగతారం వస్తాయి. ఇండ్లకే ఇండ్లు కట్టి వేసినారు.
నా పేరు రమాదేవి. వాన వచ్చిందంటే ఇండ్లేకి నీళ్లు దూరుతాయి. ఆ యొక్క అద్దుకు ఆ యొక్క కట్టుకొని అంటే ఏం ప్రాబ్లము ఉండదు. ఇప్పుడు వంకకు జరిగింది కాబట్టి ప్రాబ్లము. ఇండ్లేకి వాన వచ్చిందంటే మొత్తం గేర్ గేర్ అంతా నిండిపోతుంది. ఈ పగలగొట్టాలి సార్, మున్సిపాలిటీ వాళ్ళు పగలగొట్టాలి. కంప్లైంట్ ఇచ్చినాం సార్ మేము. వాళ్ళు వచ్చి సర్దుకొని కట్టుకోరమ్మా అది ఇది అన్నారు. ఆయమ్మ అట్లా చేయలే కదా సార్. ఆయమ్మ సర్దుకొని ఏం కట్టమంటుంది. రేపు పొద్దున ఇండ్లేకి నీళ్ళు వస్తాయి కదా వాన వచ్చిందంటే. అదేందో మొదట్లోనే ఎక్క చేసుకొని నేనంటే మేము ఇంత రిస్క్ ఉండదు కదా. చెప్పినాను సార్, చెప్పినా కానీ వినలేదు వాళ్ళు. గేరంతా చెప్పినారు, అక్కడ నువ్వు సర్దుకొని నీ అద్దకు నీకు ఎంత ఉందో అంత కట్టుకో అని గేర్ అంతా చెప్పినారు. లేదు ఏడా లేదు, ఆ వాళ్ళది కదా వీళ్ళది కదా వంక కదా మీకేం సంబంధము అని అనింది.
పొర్లి పొంగి పొర్లితే మొత్తం అంతా మేము బురదలో ఎదురాడాలి సార్. మేము ఏం తెలియదు దాని సమస్య. వాళ్ళు చేసిండేది అంతా కలిసి కట్టుకున్నాం గోడ అది. వాళ్ళు మొత్తం అంతా ఆక్రమించి కట్టుకున్నారు అది. వాళ్ళు తీసేస్తే మేము మళ్ళా గోడ కట్టుకున్నాం, ఏ ప్రాబ్లం ఉండదు.
ఏ ప్రాబ్లం ఉండదు.
అక్కడ ఆయిల్ సైబి
ఆయన పేరు రెడ్డి.
రెడ్డి ఆయన పేరు.
అనంతపురం జిల్లాలో కలెక్టర్కి అర్జీలు మున్సిపాలిటీలకు ఇచ్చిన ఇక్కడ సాయిలీలు అనే కాలువలో అక్రమంగా అక్రమంగా సాయిబి అక్రమంగా అర్జీలు ఇచ్చినా కూడా పట్టించుకోలే. చూడు బిల్డింగ్ ఎట్లా కట్టినా చూడు, కాలువలో కాలువలో నీళ్లు స్టక్ అయితే ఇళ్ళ దూరి కాలువ నీళ్ళు తాగల్లా, కాలువలోనే పండుకోవాలా. అంత అక్రమంగా కట్టినా చూడండి కాలువలో.
కాలువలోనా?
కాలువలో కొట్టమని అర్జీలు ఎన్ని ఇచ్చినా కూడా పట్టించుకోలేదు, మున్సిపాలిటీ పట్టించుకోలే. దాన్ని అధికారులు అందరూ కూడా పదవులు ఉన్నాయని అక్రమంగా కట్టాలా చెప్పండి సార్? కాలువలో నీళ్ళు కాలువలో అక్రమంగా ఎన్ని ఎన్ని అడుగులు కట్టినా చూడండి, కాలువలో చూసి మాట్లాడండి సార్. ఎన్ని అర్జీలు వచ్చినా కూడా కంప్యూటర్లు రావు, నీకు ఎలా అంటారు. అంటే కాలువ నీళ్ళు ఇళ్ళకి రానా, ఇందులో పిల్లోళ్ళు పురుగా పుట్రు వస్తాయి. ఎంత చూడు కాలువలో అక్రమంగా కడతానండి, దాన్ని పట్టించుకునే వాళ్ళు ఎవరు లేరా?